मेडिकल कॉलेज मेडिकल कॉलेज संबंधित प्रवेटी करा मेडिकल कॉलेज प्राइवेटी करा जिंदाबाद वैएसआर कांग्रेस पार्टी जय जगन जय जगन जय जगन जिंदाबाद वैसआर कांग्रेस पार्टी जिंदाबाद वैएसआर कांग्रेस पार्टी వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేరకు నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈరోజు మెసిడెంట్ మనం అందరం కూడా పోరాటం చేస్తున్నాం ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరకు విద్యార్థులందరూ కూడా ముందుగా నమస్కారం జరుపుకుంటాను అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధించి పది సంవత్సరం కంపెనీ కూడా మీ అందరి శుభాకాంక్షలు ముఖ్యంగా మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు మహానేత రాజశేఖరరావు స్వర్ణయుగంలో పేదలందరూ కూడా విభజన విధంగా అందరూ కూడా ఉపయోగపడి ఎంతో మంది డాక్టర్లు ఇంజనీర్లు శ్రెండ్ చేయరు మనం చూసాం అదే సునయోగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కూడా చక్కగా నిర్వహించి పెద్దలతో కూడా న్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సిక్స్ శిక్షణ చెప్పారు రకరకాల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా ఇప్పుడు సురసి భయపేస్తుందని చెప్పి కూడా అన్ని నిర్గాలను వ్యక్తం చేస్తున్నారు మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం జగన్ల ఆదేశాల మేరకు పేద పిల్లలందరూ కూడా చదువుకోవాలి వాళ్ళ జీవితాలు మారాలని చెప్పి మేము ప్రయత్నిస్తుంటే వాళ్ళందరూ కూడా మీరు కూలిపలికి పంపించాలి బలికి వచ్చి చెప్పే కార్యక్రమం చేస్తున్నందుకు మేమందరం కూడా ప్రజల పక్షాల పోరాటం చేస్తాం రాబోయే రోజుల్లో జగన్ ఆదేశాల మేరకు ఏ విధంగా ఈ రోజు మనం ఈ మండులో లెక్క చేయకుండా మనం ధనా చేశామో మన ఇచ్చిన హామీ దాకా మనం పోరాటం చేయాలి అదే విధంగా మా కందుకూరు కాన్సెన్సీలో ఒకటే బకాసు వచ్చారు ఎందుకంటే అంటే ఎక్కడ చూడు ఇసుక అమ్ముకుంటారు మట్టి అమ్ముకుంటారు కాంటారుస్తున్నారు రకరకాలుగా అవి చేస్తున్నారు చూస్తుంటే ప్రజలందరూ కూడా ఆ ఛానల్ ఈనాడు ఆ కూడా ఈ అవినీతి బకాసుల మీద కథనాలుగా ప్రచారం అవుతున్నాయి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా జగన్మోహన్ రెడ్డి గారిని ముగ్గు చేసుకోవాలని చెప్పి చూస్తున్నారు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రీణులు నా సహజార్జీలు కూడా